మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు చలవగాలి రాఘవేంద్రరాజు. బ్రదర్ పేరు వచ్చేసి సామ శివలింగం గౌడ్, తమ్ముడు వచ్చేసి పవన్ కుమార్ గౌడ్. మేము లాస్ట్ ఇయర్ 13 ఏప్రిల్ 2024 రోజు 50 లక్షల రూపాయలు ఇచ్చి పాలాది కుటుంబం అంటే కళావతి గారు, రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, పద్మావతి గారులతోటి మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇది ఒరిజినల్ అగ్రిమెంట్. ఈ కుటుంబం చదువుకున్న కుటుంబమే. మేము డబ్బులు ఇచ్చినప్పుడు టోటల్ అన్నీ చదివి సంతకాలు చేయడం జరిగింది. జరిగిన తర్వాత మాట ప్రకారం వాళ్ళు మొదటి విడతగా మాకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సర్వే నెంబర్ 272లో. ఇది టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసి 7 ఎకరాల 32 గుంటలు ఒకటి, 3 ఎకరాలు ఒకటి, 10 ఎకరాల 30 గుంటలు రిలేటెడ్ సంబంధించి ప్లాట్లకు మరియు మిగిలిన రెస్ట్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మిగిలి ఉందో దానికి మాత్రమే మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మాట ప్రకారము పాలాది కుటుంబం మాకు రిజిస్ట్రేషన్ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసరికి సెప్టెంబర్ 24, 2024 రోజు మేము ఒక ఫిర్యాదు సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో మా పార్ట్నర్ అయిన శివలింగం గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు విచారణ చేసి ఇది జ్యూరిడిక్షన్ వచ్చేసి మహబూబ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుంది, మీరు అక్కడ వెళ్ళి ఫిర్యాదు చేయండి అని చెప్పారు. చెప్పినప్పుడు మేము అక్కడ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు సివిల్ నేచర్ అని చెప్పి మాకు రిప్లై నోటీస్ ఇస్తే మేము గౌరవ high court WP number 28884 of 2024 అనే రిట్ పిటిషన్ వేస్తే దానిపై పసుపుల గోపాల్ మరియు మాలే శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే ఈ భూమికి సంబంధం లేకుండా ఫాల్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు మరియు మీడియా మిత్రులను తప్పుదోవ పట్టిస్తున్నారు. అమాయకులైన ఈ వైశ్య కుటుంబానికి సంబంధించిన వాళ్లకు కుక్కకు బిస్కెట్లు వేస్తే తోకుకుంటే విధంగా వారు వీరికి డబ్బులు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పి వారిని తప్పుదోవ పట్టించడం జరిగింది. దీనికి అన్ని ఆధారాలు మీడియా మిత్రులకు సాఫ్ట్ కాపీ అందజేస్తాను. మీరు గత సంవత్సరం మేము మే 15, 2024 రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మన ప్రముఖ దినపత్రికకు సంబంధించిన ఒక వ్యక్తి ఈ పాలాది కుటుంబానికి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ క్రాస్ చెక్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి ఆడియో రికార్డులు వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
హలో, ఎవరండి?
హలో, రాంబాబు గారా అండి?
అవును, చెప్పండి. ఎవరు?
మీ చంద్రమౌళీశ్వర్ వాళ్ళ అబ్బాయి కదా?
అవును.
నా పేరు మనోజ్ అండి. నేను ఈనాడు స్టాఫ్ రిపోర్టర్, మహబూబ్నగర్ నుంచి మాట్లాడుతున్నా. అదే గతంలో కూడా ఒకసారి మీకు కాల్ చేశాను. అప్పట్లో వార్తలు నాకు మీ ఫాదర్ పేరు మీద ఇట్లా ఇట్లా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు, మీతో మాట్లాడాను కూడా.
అవును.
అప్పుడు పోలీసు వాళ్ళు కూడా కేసు బుక్ చేశారు అప్పట్లో మీద అక్రమంగా చేసిందని చెప్పేసి. ఇప్పుడు ఆ ల్యాండ్స్ స్టేటస్ ఏంటంటే, అంటే మళ్ళీ ఎవరైనా ఆక్రమిస్తున్నారా?
వేరే వాళ్ళు వస్తున్నారని ప్రాబ్లం ఉందని అవి ఏవో చూసి క్లీన్ చేసి మేమే క్లియర్ చేసేసాం మనం.
ఓకే. మీరు క్లియర్ చేసుకున్నారా?
మేమే క్లియర్ చేసాం. ఓకే, తలనొప్పి వేస్తుంది మనకు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఎవరు పడితే వాడు అడ్వాన్స్ తీసుకుంటున్నాడు, మా పేర్లు చెప్పి అగ్రిమెంట్ రాసుకుంటున్నాడు.
ఆహా, ఓకే. ఆహా, ఓకే.
ఇంకా అక్కడ లోకల్ కొంచెం తెలిసిన వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళని పట్టుకొని మేమే క్లియర్ చేసేసాం దాన్ని.
ఆహా, ఓకే. అవునా? ఈ మధ్య మన రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా?
ఈ మధ్య లేదు కానీ 2 రోజుల కిందనే చేసేసాం అంతే.
ఓకే ఓకే. ఎన్ని ప్లాట్లు చేశారు అక్కడ?
అది చూడాలండి, నాకు తెలిసి ఒక 40 చేంజ్ ఉంటాయి.
అవునా? అదే, ఓకే. ఇప్పుడు మళ్ళీ ఊరు కంప్లైంట్ చేశారు అనమాట, ఇట్లా మళ్ళీ ఇట్లా ఈ భూములన్నీ లాక్కుంటున్నారు అని చెప్పేసి.
అదే అవన్నీ వస్తున్నాయనే మాకు కాల్స్.
ఓకే.
ఇవన్నీ ఎందుకు, అది అట్లనే వదిలేసి ఇబ్బంది అవుతుంది మాకు కూడా అని.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మాకు మా దగ్గరికి భాస్కర్ రెడ్డి సార్ వీళ్ళందరూ వచ్చినారు.
Okay, right.
అయితే అది చూడండి సార్, మీరు కంప్లైంట్ పెట్టండి. అప్పుడు కంప్లైంట్ పెట్టింటి.
ఓకే, అదే అదే.
వాళ్ళు అరెస్ట్ చేసిన అంత అయింది. కానీ ఈ మధ్య మళ్ళీ ఎవరో అగ్రిమెంట్ తీసుకుంటున్నారు మా పేర్లు పెట్టి.
ఓకే, మళ్ళీ కబ్జా అదే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, జస్ట్ అగ్రిమెంట్ తీసుకొని మేమే అని చెప్పి.
అచ్చా అచ్చా, డబ్బులు వసూలు చేసుకుంటున్నారేమో.
డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు. ఒక్కొక్క దగ్గర 3 లక్షలు, 5 లక్షలు అట్లా చేసుకుంటున్నాడు.
ఓకే ఓకే ఓకే
ఇంకా తలనొప్పులు ఉన్నదని మేమే ఆడ లోకల్లో తెలిసిన వాళ్ళని చూసి చేసాం మేము.
ఓకే. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు దానికి జీపీ లేఅవుట్ కదా అది? జీపీ లేఅవుట్ కదా అది?
అది అవును అవును, అది ఫామ్ ల్యాండ్ కిందకి వస్తుంది.
Farm land.
Farm land వస్తుంది. అయితే దాన్ని మళ్ళా మా మదర్ పేరు మీదకి ఏది
ఓకే.
ధరణి కింద పెట్టేసాము.
ఓకే.
ఇంకా అట్లనే దాన్ని నాల కిందకి పెట్టేస్తే ఇంకెవరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు.
అవును, అది ఆల్రెడీ వెంచర్ ఉన్నట్టుంది కదా అక్కడ ఒకటి వెంచర్ వేసినట్టుంది కదా పాలకొండలో.
అంటే ధరణి నాన్న పేరు మీద ఉంది.
అచ్చా అచ్చా, అట్లనే ఉందా?
నాన్న పేరు మీద ఉంది. ఇప్పుడు అది మా మదర్ పేరు మీద చేసేస్తున్నాము. అయిపోయింది కూడా అది కూడా.
ఓకే.
నాల కింద చేసినామంటే ఇంకెవరు దాని జోలికి రాడు.
అదే ఇప్పుడు ఏది పాలకొండ అంటున్నారు?
పాలకొండ.
ఇప్పుడు మా సబ్ రిజిస్టర్ ఆఫీస్ మహబూబ్నగర్ చేసింది అవే భూములా? అవే భూములా సబ్ రిజిస్టర్ ఆఫీస్ మహబూబ్నగర్ చేసింది?
ఇంకా పేపర్స్ రాలే, మా పేపర్స్ రాలే, మేము జిరాక్స్ తీసుకుంటాం.
అయితే ఎవరో కంప్లైంట్ చేశారంట సార్.
ఓకే.
మళ్ళీ కబ్జా చేస్తున్నారని చెప్పేసి.
అవును, నాకు నిన్న నుంచి అవే ఫోన్స్ వస్తున్నాయి మొత్తం.
అవునా? ఓకే ఓకే.
నాకు నిన్న మొన్న నుంచి ఒకటే ఫోన్లు వస్తున్నాయి. లేదు, నేనే చేసిన డైరెక్ట్ గా అని చెప్తున్నా.
చెప్పిందా?
అంటే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము అని చెప్తే ఎవరెవరు అడ్వాన్స్ ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళు వాళ్ళ నెత్తిన కూర్చుంటున్నాడు.
అచ్చా అచ్చా అచ్చా, okay okay, right right right.
ఇప్పుడు మా పేర్లు చూస్తే అడ్వాన్స్ తీసుకున్నాడు కదా.
అవునవునవును.
ఆడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి మా దగ్గరికి.
అవునా? ఓకే.
అయితే వాళ్ళ దగ్గరికి పోతున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నాడు, వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు కాకుండా వాళ్ళ పేర్లు పెట్టుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేశారని చెప్తున్నాడు.
అవునా? మీకు ఇబ్బంది అవుతుంది అట్లా?
మాకు ఇబ్బంది కాదు. ఇప్పుడు వానికి ఏమైతుందంటే మేము అసలు మేము రిజిస్ట్రేషన్ చేసినా ప్రాబ్లం లేదు, కేవైసీ అవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు డూప్లికేట్ వాళ్ళు ఏమైతుందంటే ఎవరికైతే అడ్వాన్స్ ఇచ్చినో వాళ్ళు ఉంటారు కదా, డబ్బులు ఇచ్చిన వాళ్ళు.
అవును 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 అవును
వాళ్ళు వీళ్ళ దగ్గర పోయి కూర్చుంటున్నారు.
Okay okay okay
అయితే వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు కాదని చెప్తున్నారు.
Okay okay okay.
అది ఇప్పుడు నేనైతే ఎవరికైతే ఫస్ట్ సేల్ చేసినామో వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చినారు.
అదే మొన్న 2 రోజుల కింద ఏదో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేశారు అని అన్నారు.
అవునవును, మొన్న 14th చేసిన.
Okay okay. ఎంత 30 రిజిస్ట్రేషన్?
లేదు లేదు, అది 40 చేంజ్ ఉంది.
అదే ఎవరో కంప్లైంట్ చేశారంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ లా.
ఓకే.
నాకు తెలిసింది మళ్ళీ కబ్జాలు అవుతున్నాయా ఏంటి, అప్పుడు మనమే వార్త రాస్తే పోలీస్ కేసు బుక్ చేసినట్టు ఇట్లా కబ్జాలు అవుతుంది అని చెప్పేసి.
అవునవును అవును.